హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని కోరుకుంటున్నాను. నేను కొల్లూరు పంతులు గారి పొలం అంటే మన కోహినూర్ వజ్రం దొరికిన ప్లేస్లో హంటింగ్ చేసిన డైమండ్స్ అంటే న్యాచురల్ డైమండ్స్ అంటే ఫ్రెండ్స్. అలాగే రాళ్ళు ఇవి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. ఇందులో మనకు తేనె రంగు రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ లైటింగ్ అయితే ఎలా కనిపిస్తుందో చూడండి ఫ్రెండ్స్. లైటింగ్కి క్రిస్టల్ క్లియర్గా ఇవన్నీ న్యాచురల్ డైమండ్ ఫ్రెండ్స్. ఏంటంటే కింబర్ స్టోన్స్ ఉన్నది ఇది చూడండి ఎలా మెరుపు వస్తుందో. మీకు లొకేషన్ కావాలంటే కామెంట్లో హాయ్ అని పెట్టండి, కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. మీకు లొకేషన్ పంపిస్తా ఎలా వెళ్ళాలో రూట్ మ్యాప్. వెంకటాయపాలెం నుంచి అయితే చాలా ఘోరంగా ఉంటుంది ఫ్రెండ్స్ రూటు. అలా కాకుండా మనం ఇట్లా తెలంగాణలోకి అయితే ఇట్లా ఫ్యాక్టరీల దగ్గర నుంచి కూడా రూట్ ఉంటుంది. వెంకటాయపాలెం కాకుండా ఆంధ్ర వాళ్ళకైతే వెంకటాయపాలెం నుంచి రూట్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఇటు ఎలా ఉందో. ఇట్లలో మీకు డైమండ్ లాగా ఏమైనా అనిపిస్తే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మనకి ఏంటంటే టెస్ట్తో టెస్టింగ్ చేస్తే కానీ అర్థం కాదు. సిల్వర్ కలర్ కోటింగ్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ వీటిలలో చూడండి. సేమ్ ఇదే సైజు డైమండ్స్ ఉండే సైజ్ అయితే మన ఏరియాలలో దొరికేది. చాలా అరుదుగా ఏంటంటే చాలా లావు సైజ్ దొరుకుతాయి మనకైతే. ఇలాంటి చిన్న చిన్నగా చిన్నగా దొరుకుతాయి ప్రజెంట్. ఫ్రెండ్స్ నెక్స్ట్ నేను బల్లకట్టు మన ఇది తేనె రంగు రాయి ఫ్రెండ్స్. తేనె రంగు రాట్లలో కూడా న్యాచురల్ డైమండ్స్ ఉంటాయి వాటిలలో. ఫ్రెండ్స్ ఒక్కరు ఇద్దరైతే వెళ్ళండి, ఒక్కరు అయితే వెళ్ళకండి ఫ్రెండ్స్, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇద్దరైతే సరదాగా అట్లా ఇద్దరు ముగ్గురు అయితే వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఖాళీగా ఉన్నప్పుడు వెళ్ళండి, వాటి గురించి పని మనుషుకొని అయితే అసలు వెళ్ళకండి. నా సజెషన్ అయితే అదే. ఇక మనం టైంపాస్ కోసం ఏదో మా అదృష్టం దొరికితే దొరకవచ్చు, లేదంటే మనం అంతేగాని పనులు ఆపుకొని మరీ అప్పులు చేసి మరీ వెళ్ళొద్దు ఫ్రెండ్స్. ఎట్నే అంటారు ఫ్రెండ్స్, కానీ ఏంటంటే ఆడ స్టే చేయాలి ఫ్రెండ్స్. ఒక వారం అయినా స్టే చేస్తేనే అక్కడ మనకు ప్లేస్లు ఏంటంటే చాలా ఉంటాయి కదా తెలుస్తుంది. ఈ తేనె రంగురాలు ఫ్రెండ్స్ మొత్తం ఇంకా ఇలాంటి తేనె రంగురాళ్ళే దొరుకుతాయి ఫ్రెండ్స్ అక్కడ పంతులు గారి పొలాల్లో. ఈ కొన్ని న్యాచురల్ అంటే ముడి వజ్రాలు అంటారు ఫ్రెండ్స్, న్యాచురల్ డైమండ్. వీటికి లైటింగ్ ద్వారా టెస్టింగ్ చేస్తే అర్థమైంది. మనకు ఇలాంటి చిన్న చిన్న ఏరాలి ఫ్రెండ్స్, లావ్ అయితే అస్సలు ఏరద్దు, గుర్తుపెట్టుకోండి. ఈ సైజు ఉండాలి, ఈ సైజులో 100% డైమండ్ అయ్యా సేమ్ డైమండ్ షేప్ ఉంది చూడండి ఫ్రెండ్స్. 100% డైమండ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి షేప్లో మనం వెతకాలి. మనకి ఏంటంటే చూస్తే అలా సిల్వర్ కోటింగ్ మెరవాలి.
కొంతమంది ఏంటంటే తెల్ల కనిపించని ఉప్పురాళ్ళు కూడా ఏరుకుంటారు. నా సజెషన్ ఇదే ఫ్రెండ్స్, వెళ్ళే వాళ్ళు ఏంటంటే ఈ సైజు మ్యాక్సిమం ఈ సైజే ఏరుకోండి. వీటిలలోనే మనకి ఏంటంటే డైమండ్ అయ్యే అవకాశాలు ఉంటాయి చాలా వరకు. చూడండి ఈ రాయి ఎలా ఉంది స్టోన్. ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్ లొకేషన్ పెట్టండి ఫ్రెండ్స్. నేను ఎక్కడెక్కడైతే హంటింగ్ చేసినా అక్కడ మీకు ప్లేసులు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ స్టోన్ చూడండి ఫ్రెండ్స్, స్టోన్ మీకు లైటింగ్ పెట్టి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉంది స్టోన్ చూడండి, లైటింగ్కి ఎలా మెరుస్తుంది స్టోన్. ఈ మూడు వజ్రాలు ఫ్రెండ్స్, ముడి వజ్రాలు అంటారు వీటిని. ఎందుకంటే మనకు వీటిని కటింగ్ చేస్తారు, కటింగ్ చేస్తేనే మనకు ఆ షేప్ అనేది ఏంటంటే కనిపిస్తుంది. ఆ సిల్వర్ కోటింగ్ ఉంది కదా ఫ్రెండ్స్, అలా మెరవాలి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియోలో అయితే నాకు దొరికిన రాళ్ళు ఇవి. నేను నెక్స్ట్ మళ్ళా నెమల్పూర్ వెళ్తున్నా. నెమల్పూర్ వెళ్ళి అక్కడ మీకు వస్తున్నారు కామెంట్ చేయండి, కలిసి వెళ్దామండి. నెమల్పూరిలో కూడా హంటింగ్ చేస్తారు. పరిటాల చెరువు, నెమల్పూరి అన్నీ పక్క పక్కనే ఉంటాయి ఫ్రెండ్స్. ఇవన్నీ ఆంధ్రాలోనే. వస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కలిసి వెళ్దాం. ఇవన్నీ ఏంటంటే న్యాచురల్ డైమండ్స్ ఫ్రెండ్స్. ఇవన్నీ ఇలా సిల్వర్ కోటింగ్ ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, మీరైతే మ్యాక్సిమం ఇలాంటి రాళ్ళు ఎత్తుకుదానికి ట్రై చేయండి. ఇలాంటి రాళ్ళు చిన్న ఎక్కువ లావు అయితే వద్దు, ఎందుకంటే అట్లలో ఉండవు. మనకు దొరికే అయితే ఇక్కడ ఈ ఏరియాలలో గీ సైజే. ఓకేనా ఫ్రెండ్స్, సరే మరి ఉంటా. మరి మీరు వస్తున్నారు వాళ్ళు కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్, కలిసి వెళ్దాం డేట్ చెప్తే. నెమలిపూరి ఒకటి అంటే జస్ట్ మనం ఖాళీగా ఉన్నప్పుడే, ఏదో పని మానుకొని అయితే వద్దు ఫ్రెండ్స్, ఖాళీగా ఉన్నప్పుడే సరదాగా వెళ్ళి అలా వచ్చేద్దామని. దీనికి చూడండి ఫ్రెండ్స్, కింబర్ స్టోన్ కూడా ఉంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.